బాబు గారు.
ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే, పాపాత్ముల బ్రోచుటకై కృపలొలికిన కలువరిలో, పరలోకముకై చిరజీవముకై ప్రార్థించెను నా హృదయం. మమ్మల్ని ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రం, వందనాలైనా. సిలువు పైన పలికిన రెండవ మాట నేను మాట్లాడబోతుండగా నా నోటిని మీ బోరగా వాడుకోండి అయినా, నన్ను బలపరచమని, ఇక్కడ ఉన్న వారు వినగల చెవిని గ్రహించిన మనసును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి శుభ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. రెండు వేల పదమూడవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది కూడా ఇదే విధంగా గుడ్ ఫ్రైడే రావడం జరిగింది. ఆ రోజు నేను కారంపూడిలో ఉన్నాను. ఆ రోజు నాకు ఇచ్చిన వాక్యం కూడా రెండవదే, రెండవ మాట. ఇది దేవుని చిత్తం అని భావిస్తున్నాను. చాలా సంతోషం. ఈ రెండవ మాటని బైబిల్ పండితులు ఏం తెలియజేస్తున్నారంటే వాగ్దానం, అలాగే విమోచన అని తెలియజేస్తున్నారు. యెషయా గ్రంథకర్త యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, యెహోవా సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. నాకు ఈ ఇద్దరు వ్యక్తులను చూస్తూ ఉంటే ఒకరేమో రెండవ దొంగ, ఇంకొక వ్యక్తి ఏమో యూదా ఇస్కరియోతు. ఈ యూదా ఇస్కరియోతు అనే వ్యక్తి మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు వారితో పాటు ఉండి చివరిలో పడిపోయాడు. కానీ ఈ రెండవ దొంగ ఆయనతో లేడు. చివరిలో ఆయన యేసుక్రీస్తు వారితో పాటు సహా సిలువ వేయించుకున్నటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు అన్నమాట. అక్కడ ఆయన దేవుని చేత వాగ్దానాన్ని పొంది ఆయన పరదేశంలోకి ప్రవేశించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు ఎవరంటే నమ్మదగినటువంటి దేవుడు. ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని రాజ్యానికి అధిపతి అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఈ దొంగకి రక్షణ కలుగు చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు రక్షణ దాతగా ఉన్నాడు. ఈ దొంగ ఏమో రక్షణ గ్రహీతగా మనం ఆయన చూడవచ్చు అన్నమాట. మరి వీరి గురించి వారి పేర్లు ఇవన్నీ కొంతమంది పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
అయితే ఇక్కడ వీరు బందిపోటు దొంగలనే విషయం మనందరికీ తెలుసు. వీరు సహజంగా బరబ్బా యొక్క అనుచరులు, బందిపోటుదారులు. వీళ్ళు ఎలా ఉన్నారంటే రాబిన్ హుడ్ లాగా ధనవంతుల్ని దోచుకొని పేదవారికి పంచేటువంటి వర్గంగా వీరు ఉన్నారు. అలాగే వీళ్ళు ఎవరంటే నిరుద్యోగులైనటువంటి కార్మికులు, తరువాత వాళ్ళు దొంగలుగా మారి ప్రజల్ని దోచుకుంటున్నారనే విషయాన్ని కొంతమంది చరిత్రకారులు, బైబిల్ పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ ఇద్దరు గురించి మనం స్టడీ చేద్దాం. యేసుక్రీస్తు వారు ఈ కల్వరి కొండలో, కల్వరి శిలువ పైన, కల్వరి పర్వతం పైన ఇక్కడ మూడు సిలువలు ఉన్నాయి. కుడివైపున ఒక దొంగ ఉన్నాడు, ఎడమవైపున ఒక దొంగ ఉన్నాడు, మధ్యలో యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఎవరు కుడివైపున ఉన్నారు, ఎవరు ఎడమవైపున ఉన్నారు బైబిల్లో చెప్పలేదు. కానీ అయితే పండితులు మాత్రం సహజంగా కుడివైపున ఎవరుంటారు, మంచి అనేది ఉంటుంది, ఎడమవైపున చెడు అనేది ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మన బైబిల్ పండితులు తెలియజేశారు. కానీ ఎవరు కుడివైపున ఉన్నారో ఎవరు ఎడమవైపున ఉన్నారో స్పష్టంగా లేదు. అందువల్ల మనం మొదటివాడు, రెండో వాడిని మాత్రమే మనం ధ్యానించుకుందాం. ఈ మొదటివాడు ఎలా ఉన్నాడు అని చూసినట్లయితే ఆయన అడుగుతూ ఉన్నాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, వ్రేలాడబడిన నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. కాబట్టి శిలువ మీద ఉన్నటువంటి వ్యక్తులు ఎలా ఉన్నారంటే వాళ్ళు ఘోరమైనటువంటి నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మొదటి వాడు యేసుక్రీస్తు వారు క్రీస్తు అని గ్రహించాడు. గ్రహించి అంటున్నాడు, నువ్వు క్రీస్తువు కదా, దేవుని కుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఈ మాటలను బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే అతనికి దేవుని కుమారుడు అనేటువంటి అవగాహన ఉంది. యేసుక్రీస్తు వారు క్రీస్తు అని చెప్పేసి మెస్సయ్యని కూడా ఆయన నమ్ముతూ ఉన్నాడు. అయితే అతను ఏమనుకుంటున్నాడంటే అతనిలో పశ్చాత్తాపం లేదు, అలాగే దేవుడు అంటే భయము కూడా లేదు. అలాగే అతను ఏం కోరుకుంటున్నాడంటే బ్రతకాలని కోరుకుంటున్నాడు. అయితే ఈ రెండో వాడి పరిస్థితి ఎలా ఉందో గమనిద్దాం. అయితే ఈ ఇద్దరు దొంగలు మొదట్లో యేసుక్రీస్తు వారిని నిందించినట్టుగా మనం చూడొచ్చు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగు వచనంలో ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. మార్కు సువార్తలో కూడా అదే విషయం తెలియజేయడం జరిగింది. అంటే వీళ్ళిద్దరూ కూడా ఈ సైనికులతో పాటు అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులతో పాటు ఆయనను హింసించారు, సారీ నిందించారు, అపహాస్యం చేశారు.
ఈ రెండవ దొంగ కూడా వాళ్ళతో కలిసి అటువంటి మాటలు అనటం జరిగింది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు మొదటి మాట పలికాడో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పేసి ఎప్పుడైతే అడిగాడో అప్పుడు ఆయనకు అర్థమైంది, నిజంగా ఇతను దేవుని కుమారుడు అనేటువంటి అంశం ఆయనకు అర్థమైంది. వెంటనే ఆయన యేసుక్రీస్తు వారిని చూశాడు. యేసు నీ రాజ్యములో భువికే తెంచెడి రోజు ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని ఇలా వేడితిని విలపించుచును ఈడేరెను నా వినతి. వెంటనే అతడు ఏం చేశాడంటే, ఆ రెండో వాడు మాట్లాడుతూ ఆ మొదటి వాడిని గద్దిస్తున్నాడు. గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? ఈరోజు ఈ రెండవ దొంగ మనందరిని అడుగుతున్నాడు, మీరు దేవునికి భయపడరా? ఆ దొంగను గద్దించాడు, నీవు దేవునికి భయపడవా అని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఇతను భయపడుతున్నాడు. ఈ రెండవ దొంగ దేవునికి భయపడతా ఉన్నాడు. ఆ తర్వాత ఆయన నేను ఒక పాపిని అని గ్రహించాడు. నేను పాపిని, అనేక దుర్మార్గాలు చేశాను, అనేక హత్యలు చేశాను, అనేక దోపిడీలు చేశాను. అయితే ఈయన పరిశుద్ధుడు, నేను పాపిని, ఆయన మాత్రం పరిశుద్ధుడని గ్రహించాడు. అలాగే యేసు ప్రభుకి ఒక రాజ్యం ఉందని చెప్పేసి ఆయన గ్రహించాడు. అలాగే ఆయన పాపుల స్నేహితుడు. యేసుక్రీస్తు వారు పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు అనేటువంటి విషయం ఆయన తెలుసుకున్నాడు. అలాగే ఆయనను రక్షిస్తాడు. రక్షణ అంటే బ్రతికించడం కాదు, కానీ ఆయనకు నిత్య జీవాన్ని ఇస్తాడనే విషయాన్ని ఆయన తెలుసుకున్నాడు. అలాగే ఆయన యేసు వైపు చూశాడు, యేసు వైపు చూడటం జరిగింది. మొదటి దొంగ అయితే అతను బ్రతకాలని కోరుకున్నాడు. అయితే ఈ రెండవ దొంగ అతను బ్రతకాలని కోరుకోలేదు, కానీ పరలోకంలో తనను జ్ఞాపకం చేసుకోమని చెప్పేసి ఆయన అడుగుతూ ఉన్నాడు అన్నమాట. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నాడు, నేడే. ఆయన ఏమన్నాడు? నన్ను నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడు. అయితే యేసుక్రీస్తు వారు మాత్రం ఇప్పుడే ఇప్పుడే జ్ఞాపకం చేసుకుంటున్నానని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని చెప్పేసి అంటున్నాడు. నేడే అంటే ఈ రోజే, ఈ క్షణంలోనే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పేసి యేసుక్రీస్తు వారు వాగ్దానం చేశాడు. నాతో కూడా అన్నాడు. తర్వాత అది పోస్ట్ పోన్ కూడా చేయలే, నాతో కూడా అన్నాడు. వెంటనే యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే చనిపోయాడో అదే సమయంలో దొంగ కూడా చనిపోవడం జరిగింది. యేసుక్రీస్తు వారితో పాటే దొంగ కూడా పరలోక రాజ్యం పరదైసులోకి ప్రవేశించినట్టుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ రక్షణ దాత ఉన్నాడు, రక్షణ గ్రహీత కూడా ఉంటున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. పరదైసున ఈ దినమే నా ఆనందముతో పాల్గొందువు నీవనుచు వాగ్దానము చేయగనే పరలోకమే నా తుది ఊపిరిగా పయనించితి ప్రభు కొరకు. ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే. కాబట్టి యేసుక్రీస్తు వారిలో ఆయన దేవుణ్ణి చూశాడు. యేసుక్రీస్తు వారిని చూసి ఆయన అడిగాడు. యేసుక్రీస్తు వారు కూడా వెంటనే వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినట్టుగానే ఆయన పరదైసులోకి వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని సంగమ్మ, చాలామంది అంటూ ఉంటారు, కానీ ఏమంటూ ఉంటారంటే, నీవు రక్షణ పొందావా, నీవు దేవుని సన్నిధికి వస్తున్నావంటే ఇంకా సమయం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎవరిని చూపిస్తారంటే సిలువలో దొంగను చూపిస్తారు. సిలువలో దొంగ వెంటనే మారు మనసు పొందాడు, పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు, అతనికి ఏ బాప్తీసం ఉందని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే మనం రక్షణ పొందాలంటే నాలుగు విషయాలు తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. మొదటగా చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకోవాలి. ఇక్కడ దొంగ ప్రభువు అని ఒప్పుకున్నాడు, ఆయన ఒక రాజు అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు. రెండవదిగా చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదమూడు వచనంలో ప్రభు నామంలో ప్రార్థన చేయాలి. కాబట్టి ఈయన ప్రార్థన చేశాడు, దొంగ కూడా ప్రార్థన చేశాడు. అలాగే మూడవదిగా చూసినట్లయితే నమ్మి బాప్తీసం పొందాలి. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో నమ్మి బాప్తీసం పొందమని చెప్పడం జరిగింది. అయితే ఈ సిలువలో దొంగ బాప్తీసం పొందాడంటే ఆయన పొందలేదు. అయితే ఆయన దేనిలో బాప్తీసం పొందాడంటే యేసు రక్తంలో బాప్తీసం పొందడం జరిగింది. యేసుక్రీస్తు వారు ఈ నమ్మి బాప్తీసం పొందాలనేది ఎప్పుడు చెప్పారంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులకి ఆజ్ఞాపించాడు. అప్పటి వరకు ఆ విషయాన్ని తెలియజేయలేదు. కాబట్టి ఈయన బాప్తీసం పొందనాల్సిన అవసరం లేదు. ఆయన యేసు రక్తంలోనైనా బాప్తీసం తీసుకున్నట్టుగా మనం చూడవచ్చు. నాలుగవదిగా చూసినట్లయితే అంతం వరకు సహించిన వాడు రక్షించబడతాడు.
ఈయన చివరి గడియ వరకు ఆయనకి ఎంత సమయం ఉందో తెలియదు, కానీ ఆ కొద్ది నిమిషాలైనా యేసుక్రీస్తు వైపే చూస్తూ అంతం వరకు సహించాడు. ఆయన రక్షించబడ్డాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఎలా ఉన్నాం? దేవునికి భయపడుతున్నామా? మనం పాపులను గ్రహించి పరిశుద్ధుడైన యేసుని మనం కోరుకోగలుగుతున్నామా? అలాగే మన ప్రార్థన ఏమై ఉండాలంటే, మనం బ్రతకాలని కాదు, కానీ దేవుని రాజ్యంలో మనం ఉండాలి. దేవుని రాజ్యంలో మనం ఉండాలి. కాబట్టి ఆ రెండవ దొంగ అదే కోరుకున్నాడు. తను బ్రతకాలని కోరుకోలేదు, కానీ దేవుని రాజ్యంలో తను ఉండాలని అనుకున్నాడు. అందువల్ల ఆ దొంగ నీతిమంతుడుగా మార్చబడ్డాడు. అలాగే ఏదెను వనంలో సాతాను దొంగలాగా ప్రవేశించి అవ్వాదాముల్ని పాపంలోకి నెట్టడం జరిగింది. అందుకే యేసుక్రీస్తు వారు సాతానుతో చెబుతున్నాడు, సాతానా, ఈరోజు ఒక దొంగని నేను పరదేశకు తీసుకెళ్తున్నాను అని ఆయన చెప్పగలుగుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు నశించిన దానిని వెతికి రక్షించడానికి లోకానికి రావటం జరిగింది. ఆయన వచ్చినటువంటి పని సిలువలో కూడా పరిపూర్ణం చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆ దొంగ వలె మనం ఒక ఆశ కలిగి ఉండాలి. ఏంటంటే మనం కూడా ఎక్కడ ఉండాలి? పరదైసులో ఉండాలి. పరలోక రాజ్యంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసేటట్టుగా ఉండాలని తెలియజేస్తూ, సమయం నాకైతే ఉంది, సమయం ప్రకారం అయిపోయింది. కాబట్టి ఇటువంటి గొప్ప సమయాన్ని నాకు అనుగ్రహించిన దేవాతి దేవునికి, తదుపరి సంఘ సంఘ కాపరులకు, పిసిసి వారికి, చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.